సంచలనం సృష్టించిన నిందితులను అరెస్ట్ చేశారు సదాశివనగర్ పోలీసులు. దానికి సంబంధించిన kamareddy జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. మీడియాతో ఎస్పీ సింధు మాట్లాడారు. గుర్తు తెలియని మహిళను కాల్చి చంపిన నిందితులను పట్టుకోవడం జరిగిందని తెలిపారు. kamareddy జిల్లా సదాశివనగర్ మండలం గాంధారి వైపు వెళ్లే రోడ్డుకు దగ్గరలో భూంపల్లి గ్రామ శివార్లోని గుర్తు తెలియని మహిళా శవం కాల్చివేయబడి ఉందని సమాచారం మేరకు సదాశివనగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లి పరిశీలించి చూడగా ఒక గుర్తు తెలియని యువతి వయసు సుమారుగా 25 నుంచి 30 సంవత్సరాలు గల ఆమెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేసి పెట్రోల్తో కాల్చేసినట్లుగా గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా సదాశివనగర్ సిఐ ఎస్ఐ సిబ్బందితోటి టీములుగా ఏర్పాటు చేసి నిందితులను పట్టుకోవడం జరిగిందని చెప్పి, నిందితులపై గతంలో కూడా పలు కేసులు ఉన్నాయని, నిందితులని రిమాండ్కు పంపించడం జరిగిందని kamareddy జిల్లా ఎస్పీ సింధు శర్మ అన్నారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన సిఐ రామన్, ఎస్ఐ రాజు వారి సిబ్బందిని అభినందించారు. వారి వద్ద టాటా ఆల్ట్రోన్ కారు, ఒక బైకు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, 30,000 రూపాయలు, అలాగే 5 సెల్ ఫోన్స్, త్రాడు, 2 పెట్రోల్ బాటిల్స్, 2 గడ్డపారలు దొరికినట్లుగా సమాచారం.
Investigation, we have examined all CCTV footage, tower data, etc. And we have narrowed down on accused persons. And మన కేసు డిటెక్ట్ చేయడంతో పాటుగా సిమిలర్గా అన్ఐడెంటిఫైడ్ కేసెస్ మనకి నియర్ బై డిస్ట్రిక్ట్స్లో రిజిస్టర్ అయి ఉన్నాయని చెప్పి అప్పటికి మనకి తెలిసింది. మెదక్లో there was a case of similar unidentified women who was burnt, whose body was burnt. And Nizamabad మెండోరాలో కూడా బ్రిడ్జ్ పై నుంచి పడేసిన ఒక అమ్మాయి body case was yet to be detected. So ఇవన్నీ కూడా our team has linked up, and when accused persons were taken into custody, మనం వాళ్ళని క్వశ్చన్ చేయడంతో ఈ కేసెస్ అన్నిటికీ they have confessed. So ప్రస్తుతం వీళ్ళకి సంబంధించి, ఈ ఫ్యామిలీకి సంబంధించి రిజిస్టర్ అయి ఉన్న కేసెస్ మీద నుంచి బాడీ డిస్పోజ్ చేసిన తర్వాత యాజ్ పర్ their confession మళ్ళీ శ్రావణి అనే సిస్టర్ని బండిలో ఎక్కించుకొని ఆవిడని మెదక్ జిల్లా ఈ చేగుంట పిఎస్ లిమిట్స్లో స్ట్రాంగ్యులేషన్ చేసి తాడుతోటి ఆవిడ బాడీ అక్కడ పడేసి పెట్రోల్ పోసి బర్న్ చేసి డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఆఫ్టర్ this వీళ్ళకి ఫోర్త్ రోజు మళ్ళీ ప్రసాద్ అండ్ సాన్వికాకి ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. సో వాళ్ళని తీసుకొని రమ్మని చెప్తున్నారు ఫాదర్ అని చెప్పి వీళ్ళిద్దరిని కూడా పాల్వంచ విలేజ్ నుంచి తీసుకుని వెళ్ళడం జరిగింది.
తీసుకుని వెళ్ళిన తర్వాత నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మెండోరా పిఎస్ లిమిట్స్లో ఇప్పుడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యింది వంశీ అండ్ ప్రశాంత్, వంశీ అండ్ విష్ణు కాకుండా ఈ ప్రశాంత్ అనే వాళ్ళ జువెనైల్ బ్రదర్ ఉన్నారు, next accused. So this person వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళని థ్రాట్లింగ్ చేసి చంపేసి ఆ మెండోరా పిఎస్ లిమిట్స్లో ఉన్న బ్రిడ్జ్ పై నుంచి పడేయడం జరిగింది.